Dear all founders, very very good morning. మరి మరి నాకు సాటర్డే సండే మరి నైట్ చేయటానికి కానీ సండే నైట్ చేయటానికి కానీ మరి నాకు అవకాశం కుదరలేదు. నేను కొద్దిగా జర్నీలో వాటిల్లో ఉండడం మూలంగా మరి ఆడియో చేయలేకపోయాము. మెట్టుకు ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే మనము మరి చాలా చక్కని వెబినార్ మనకి సాటర్డే జరిగింది. మరి చాలామంది చాలా చక్కగా చాలామంది పార్టిసిపేట్ చేయడం జరిగింది. మరి స్పందన కూడా చాలా అద్భుతంగా మరి ఉందని సిఇఓ సార్ వాళ్ళు కూడా తెలియచేయడం జరిగింది. మరి ఈరోజు ఉదయం దానికి స్పందన కూడా ఇవ్వడం జరిగింది. ఒకవేళ ఎవరైనా మిస్ అయితే దానిది రికార్డెడ్ సాటర్డే నైట్ జరిగిన global live update recorded video మరి ఆ లింక్ కూడా పెట్టడం జరిగింది. కాబట్టి అటెండ్ అవ్వలేని వాళ్ళు వీక్షించండి. అయితే అల్టిమేట్ మనకి గ్లోబల్ లైవ్ అప్డేట్లో న్యూ డైరెక్షన్, న్యూ కంపెనీలోనికి ప్రొసీజర్ ప్రొసీజర్ అన్నది ఆయన చెప్పడం జరిగింది. మనకి కావలసిన ఇంపార్టెంట్ విషయం ఏంటంటే దాంట్లోనికి ఎలా వెళ్ళాలి, ఏంటి ప్రాసెస్, ఏం చేస్తాడు, ఎలా చేయాలి, ఈ విషయాలు టూకీగా ఆయన మాట్లాడడం జరిగింది. దగ్గర దగ్గర గంటన్నర ఆ వెబినార్ అన్నది మరి ఆ రోజు కొద్దిగా టెక్నికల్ ఇష్యూస్ని బట్టి ఒక గంట లేటుగా స్టార్ట్ అయింది. మరి వన్ థర్టీ వరకు అది అవ్వడం జరిగింది. అయితే మనకి బ్యాక్ ఆఫీస్లో ఈ వీక్లోనే ఈ వీక్లోనే బ్యాక్ ఆఫీస్లో మనకి రాబోతూ ఉంది. ఆ వచ్చిన దాన్ని మనము క్లిక్ చేస్తే అది తీసుకొని వెళ్ళి అప్లికేషన్లోనికి తీసుకొని వెళ్తుంది. ఆ అప్లికేషన్లో ఒక టెన్ టు లెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి. వాటికి మనము ఆన్సర్స్ ఇవ్వాలి. అవన్నీ అయిన తర్వాత మళ్ళా మళ్ళని కేవైసీ దగ్గరికి తీసుకొని వెళ్తుంది. ఆ కేవైసీ చేసుకున్న తర్వాత, కేవైసీ సక్సెస్ఫుల్ అయిపోయిన తర్వాత మనలను మరొక ప్లాట్ఫామ్లోనికి తీసుకొని వెళ్తుంది. అదే విక్టరీ విత్ యాష్.
ఆ ప్లాట్ఫామ్లోనికి అది తీసుకొని వెళ్తుంది. సో ఇది ప్రొసీజరు. సో ఈ ప్రొసీజర్ ద్వారా ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఆ క్వాలిఫై అయిన వారు అందరూ కూడా ఆ కేవైసీలో కూడా క్వాలిఫై కాగలరు. సో ఇది గమనించండి. మరి ప్రతి ఒక్కరూ కూడా ఓఎస్ బ్యాక్ ఆఫీస్లో నుండే మనము ఈ న్యూ డైరెక్షన్ దీంట్లోనికి వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి అది ఈ వీక్లోనే వస్తుంది. ప్రతి ఒక్కరు కూడా బ్యాక్ ఆఫీస్కి ట్యూన్ అయి ఉండండి. బ్యాక్ ఆఫీస్ మీద కన్నులు పెట్టి ఎప్పటికప్పుడు చూసుకోండి. మరి ఈరోజు కూడా ఈరోజు కూడా ఉదయం మనకి మరి లైవ్ సాటర్డే గ్లోబల్ లైవ్ తాలూకా ఆ రెస్పాన్స్ దానికోసం ఆయన మరి ఆ మెసేజ్ ఇవ్వడం జరిగింది. Thanks giving ఇస్తూ రికార్డెడ్ గ్లోబల్ లైవ్ వెబినార్ కూడా పెట్టడం జరిగింది. ఇది మనకి ఒక టర్నింగ్ పాయింట్, ఒక మైలురాయి. ఓకే, ఇది వరకు గతంలో జరిగినవి వేరు, ఇప్పుడు జరగబోతున్నది వేరు. ఓకే, సో టోటల్ మొత్తం అంతా న్యూ వెహికల్ మీద న్యూ వెహికల్లోనే రన్ అవుతుంది. సో అందరూ కూడా ప్రాముఖ్యంగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఆన్ పాసివ్లో ఆన్ పాసివ్లో ఒకవేళ అది మైగ్రేటింగ్ కానీ అందులోనూ తీసుకొచ్చి ఇందులో పెట్టడం కానీ ఉండదు. సో కంప్లీట్గా న్యూ డైరెక్షను ఇదే ప్రాసెస్లో ప్రతి ఒక్కరు కూడా ఓఎస్లో లాగిన్స్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా సో ఎంట్రీ కావాలి ఈ న్యూ కంపెనీలోనికి. సో ఈ స్టెప్ బై స్టెప్ అన్నీ కూడా ప్రొసీడింగ్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మళ్ళా నెక్స్ట్ మనకి మరలా ఫర్దర్ ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో అయితే ఈ వెబినార్ సాటర్డే వెబినార్ అయిన తర్వాత మనకి సోషల్ మీడియాలో ఇతరత్ర వాటిలో సో డిఫరెంట్ డిఫరెంట్ వేలో డిఫరెంట్ డిఫరెంట్గా అనేక విధాలుగా అనేక విధాలుగా మరి సోషల్ మీడియాలో స్పెక్యులేషన్స్ వస్తున్నాయి, రూమర్స్ వస్తున్నాయి.
అయితే ఈ రూమర్స్ అన్నీ కాదు కానీ సీఈఓ చెబుతున్న ప్రొసీజర్ మెథడ్ ఏదైతే ఉందో న్యూ బిజినెస్ దీంట్లోనికి, సో విక్టరీ విత్ యాష్ దాంట్లోనికి మన అందరము కూడా వెళ్ళాలి, క్వాలిఫై చేసుకోవాలి. సో అలా చేసుకున్న తర్వాత ఆయన ఆ గిఫ్ట్ అన్నది అది ఏంటి అన్నది అది అక్కడ మనం తర్వాత చూసుకుంటాం. ఆయన కూడా దానికి డీటెయిల్స్ ఇవ్వడం కూడా జరుగుతుంది. కొన్ని స్క్రీన్ షేరింగ్ కూడా తర్వాత చేసి చూపెట్టడం కూడా, ఎలా చేసుకోవాలి ఏంటి అన్నది కూడా అన్ని డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ వీక్లో అయితే మనకి కొన్ని విషయాలు జరగబోతూ ఉన్నాయి. మరి అక్టోబర్లోనే అది లాంచింగ్ ప్రాసెస్లోనికి మనం వెళ్ళబోతూ ఉన్నాం. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండరు కూడా అనవసరమైన విషయాల మీద, అనవసరమైన టాపిక్ల మీద కాకుండా సీఈఓ ఏం చెప్తున్నాడో దానిని మాత్రమే అథెంటికేషన్గా తీసుకొని పాజిటివ్గా వెళ్ళండి. ఓకే, పాజిటివ్గా వెళ్ళండి. పాజిటివ్గా మనం వెళ్ళగలిగితే మనము సీఈఓ సారు, ఎందుకంటే ఈ దీంట్లోనూ కూడా కొంతమంది క్వాలిఫై కాలేరు. ఈవెన్ దో కేవైసీలో కూడా కొంతమందిని క్వాలిఫై చేయడు సీఈఓ. సో క్వాలిఫై అయ్యేటట్లుగా, క్వాలిఫై అయ్యాము అంటే we are the luckiest person. So ఎందుకు క్వాలిఫై కారు అంటే మన ఈ మీటింగ్ అయిపోయిన తర్వాత సాటర్డే నైట్ మనకి మీటింగ్ అయిపోయిన తర్వాత ప్రైవేట్ వెబినార్ కూడా జరిగింది. అది దగ్గర దగ్గర త్రీ అవర్స్ నుంచి ఫోర్ అవర్స్ కొంతమంది కొంతమంది ప్యానలిస్టులతోటి, అందులో మన గురుజ్మింద్ర సార్ ఉన్నారు, ఇంకా చాలామంది లీడర్స్ ఉన్నారు. వారితో three to four hours meeting అక్కడ జరిగింది. అనేకమైన విషయాలు అక్కడ మాట్లాడడం కూడా జరిగింది. అయితే మరి దానిని బట్టి వెరీ క్లియర్ కట్గా మనకి జరిగిన విషయాలు, జరగబోతున్న విషయాలు, చాలా విషయాలు సీఈఓ సార్ చెప్పడం జరిగింది. అయితే ఇందులోనూ కూడా మన ఇండియాలో మన ఇండియాలో సో ఒక వ్యక్తి పేరు కూడా సిఇఓ సారు చెప్పడం జరిగింది. ఆయన దీంట్లోనికి ఎలిజిబుల్ క్వాలిఫై కాడు అని చెప్పమని చెప్పడం కూడా జరిగింది. అది ఎవరు అన్నది చాలామందికి తెలుసు, పేర్లు చెప్పడం నాకు ఇష్టం ఉండదు. సో ఇలాగా నేను క్వాలిఫై సర్వే టు క్వాలిఫై చేసుకున్నాను, నేను వెళ్తాను అని ఈ పొజిషను ఉండదు. డిపెండింగ్ అన్న ఆ వ్యక్తి చేసిన పనులను బట్టి. సో మనము ఏ ప్రొసీజర్ అయితే సీఈఓ చెప్తున్నాడో ఇక్కడ మనకి నో మోర్ ఆప్షన్స్ లేవు. ఆ ఆప్షన్స్ ద్వారా మనము ఏ పాజిటివ్తో ఇంతకాలం మనం ఉన్నామో అదే పాజిటివ్తో మనం ముందుకు వెళదాం. ఎందుకంటే మనలను విన్ చేయటానికే, విక్టరీ విత్ యాష్ విన్ చేయటానికే ఇదంతా ఉంది. ఒకవేళ మనకి చేత కాకపోతే దగ్గరుండి చేత నయ్యేటట్టుగా మన చేత చేయించి విన్ చేయిస్తాడు. అంతగా అంతగా టెక్నాలజీ, లీగల్ అబ్జర్వేషను ఇవన్నీ ఉండబోతున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ప్రతి ఒక్క ఫౌండర్ కూడా జస్ట్ దేన్ని దేనితోటి కూడా కంపేర్ చేయొద్దు. సీఈఓ ఏమి ప్రజెంట్ ఎప్పుడు మాట్లాడలేదు. ఓకే, ఇది ఆన్ పాసివ్ కాదు, ఇది న్యూ. సో అక్కడ వరకే. ఇంకా ఇంకా వేరే వేరే విషయాలు ఎందుకంటే మనం మాట్లాడడానికి లేదు, ఆయన చెప్పలేదు, మనం మాట్లాడకూడదు. ఒకవేళ మాట్లాడుకుంటే మీరు పర్సనల్గా మాట్లాడుకోండి, సోషల్ మీడియాలో మీరు పెట్టడానికి ఎవరికి రైట్స్ లేవు. ఓకే, సో కాబట్టి ఏవి కూడా మీరు ఎవరు కూడా బిలీవ్ చేయకండి. ఓ ఐడీల విషయంలో కానీ, మల్టిపుల్ ఐడీల విషయంలో కానీ, ఏ విషయాల్లో కూడా అది అన్నెసరీ టాపిక్, అన్నెసరీ విషయం. మనకి సీఈఓ సార్ ప్రజెంట్ ఏం చెప్తున్నాడో దాని ప్రకారం మనం ముందుకు వెళ్తాం, వెళ్ళాలి. ఓకే, మనకిచ్చేదే ఆల్రెడీ ఆ టూల్స్లో ప్రైడ్ ప్రైడ్ ప్రొడక్ట్ కింద ఆ గిఫ్ట్ ఏంటన్నది అది సర్ప్రైజ్గా ఉంటుంది ఆ గిఫ్ట్. సో వన్స్ అక్కడికి వెళ్ళిన తర్వాత సో మనకి సీఈఓ చెప్పిన విషయాలు కాకుండా ఇంకా వేరే విషయాల్లో వచ్చి చాలామంది కూడా అన్నెసరీ టాపిక్స్ చేసుకొని గందరగోళం సృష్టించుకోవద్దు. బీ కూల్గా ఉండండి, బీ పాజిటివ్గా ఉండండి, ఐడి లాగిన్స్ చేయండి. ఈరోజు కూడా మనకి వచ్చింది. సో ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ రికార్డు వినండి. అంతేగాని ఏది పడితే అది మనకి పబ్లిక్లోనికి వచ్చి సోషల్ మీడియాలో మాట్లాడాల్సినంత పని మనకి లేదు. ఎందుకంటే సీఈఓ ఏం చెప్తున్నాడో దాని ప్రకారం మనం ముందుకు వెళ్ళాలి. ఇది ఒకటి ప్రతి ఒక్కరూ కూడా మనం జ్ఞాపకం ఉంచుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఆన్ పాసివ్ కాదు, ఆన్ పాసివ్లో మైగ్రేషన్ అవుతుంది అని అనుకుంటున్నారు, మైగ్రేషన్ కాదు అనేది కూడా ఆయన చెప్పాడు. ఆన్ పాసివ్లో తీసుకొచ్చి కాపీ చేసి ఇందులో పెడతాడా? నో నో, అలా పెట్టడం జరగదు. ఇది కంప్లీట్ డిఫరెంట్. ఓకే, ఆన్ పాసివ్లో దేని తీసుకొచ్చి దీంట్లో పెట్టడము జరగదు. కాబట్టి ప్రతి ఒక్క ఫౌండర్ కూడా గమనించండి, మనకి రాబోతున్న విషయాలు, మనకి జరగబోతున్న విషయాలు మరి అద్భుతంగా మనం ఈ వీక్లో కొన్ని విషయాలు మనము చేయబోతున్నాం. మళ్ళా ఫర్దర్ నెక్స్ట్ వీక్లో కూడా మనకి కొన్ని విషయాలు జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరూ కూడా మన లాగిన్స్, మన బ్యాక్ ఆఫీస్ ఎప్పటికప్పుడు చూసుకుందాం. ఎందుకంటే నీవు మనము ఆన్ పాసివ్లో ఓఎస్లో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు దానిలో నుండే కొత్త దాంట్లోనికి వెళ్ళాలి. ఇది మాత్రం మర్చిపోవద్దు. అలా వెళ్ళిన తర్వాత నువ్వు క్వాలిఫై అవుతావా క్వాలిఫై కాదా అన్నది అక్కడ మనకి చూపెడుతుంది, తెలియజేస్తుంది. సో ఇది ప్రతి ఒక్కరూ కూడా గమనించండి. ఎవరివైతే లాగిన్ ఐడీస్ ఓపెన్ కావటం లేదో, ఎవరైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ విషయం కూడా సీఈఓ సార్కి తెలుసు అన్నది గురుస్మిందర్ సార్ చెప్పడం జరిగింది. కాబట్టి కొంతమంది ఐడీలు ఓపెన్ అవ్వటం లేదు, ఇది ప్రాబ్లం ఇది ప్రాబ్లం అని చెప్తే I know that I know that అనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. సో కాబట్టి ఏ విషయాలు అనేక విషయాలు ఉన్నప్పటికీ సీఈఓ సార్ ఏది చెప్పమన్నారో అదే విషయాలు మళ్ళీ ఆయన వాయిస్ రికార్డు కూడా పెట్టి మనకి పంపించడం కూడా జరిగింది. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది ఏంటి అమౌంట్ ఇప్పుడు వచ్చేస్తుందని మాత్రం ఎవరు ఇది చేసుకోవద్దు. అంటే ఇప్పుడు చెప్తున్నది ప్రొసీజరు, ఈ ప్రొసీజర్ తర్వాత మరలా తర్వాత తర్వాత ఎందుకంటే విక్టరీ విత్ యాష్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆగుతుంది. ఆ తర్వాత మళ్ళా ఫర్దర్ ఉంటుంది. అప్పుడు చెప్పేటప్పుడు మనం అన్ని విషయాలు మాట్లాడదాం. సో ప్రతి ఒక్క ఫౌండరు గమనించండి. మరి చక్కని వెబినారు, చక్కని మనలను ఇన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా మనలను వదిలివేయలేదు సీఈఓ, మనలను విడిచిపెట్టలేదు. మనము కూడా సీఈఓ అంత దృఢ సంకల్పంతో మనందరి కోసము ఒక న్యూ డైరెక్షన్లో న్యూ కంపెనీలోనికి మనల్ని తీసుకొచ్చి మనలను కొంత ఇన్ని సంవత్సరాలు మనం ఉన్నందుకు ఒక మార్గాన్ని అయితే ఆయన నిర్దేశిస్తున్నాడు. మార్గాన్ని అయితే మనకి చేసి మనకు చూపెట్టబోతున్నాడు. మనము హుందాగా, ఆయన హుందాగా మాట్లాడుతున్నాడు, మనము హుందాగా మనము దానిని చూసుకొని మనం ముందుకు వెళదాం. మరి ఏమేమి జరగబోతుందో, జరగబోతున్న వాటిల్లో అవసరమైనప్పుడు ఖచ్చితంగా మనము జూమ్ లైవ్ అన్నది మనం పెట్టుకునే విషయాలు తెలియజేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనము మాట్లాడి డిస్కస్ చేసే అంత ప్రజెంట్ ఇప్పుడు లేదు. ఎందుకంటే స్క్రీన్ షేర్ చేయాల్సి వచ్చినప్పుడు, చెప్పాల్సి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం లైవ్లోనికి వచ్చి మనం అన్ని విషయాలు మాట్లాడుకుందాం. ప్రతి ఒక్కరు కూడా లాగిన్స్ కండి, మీరు చూసుకోండి. సో పేమెంట్ కట్టిన వారు, కట్టిన వారు అందరూ కూడా, ఇది అందరు కూడా ఇది సర్వే టు క్వాలిఫై అయిన వారు, అవలైన వారు అందరూ కూడా ఓఈఎస్లో నుండి లాగిన్ చేసి మనం వెళ్తాం. కాబట్టి ఆటోమేటిక్గా మన కేవైసీ ఎప్పుడో అవుతుందా అవదు అంటే కొంతమందికి అవదు అన్నది కూడా గురుస్మిందర్ సార్ చెప్పడం జరిగింది. సో ఇత్యాది విషయాలన్నీ ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా కీలకము ఈ వారము. మరి సో బ్యాక్ ఆఫీస్కి ట్యూన్ అయి ఉండండి. సో రెగ్యులర్గా మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండండి. మనము ఆ స్టెప్స్లోనికి ఆ లింక్స్ ద్వారా మనము వన్ బై వన్ మనము చేయాల్సిన వారమైనా అలా చేస్తేనే అది నెక్స్ట్ మన లెవెల్లోనికి, ఆ పొజిషన్లోనికి అది తీసుకుని వెళ్తుంది. సో కాబట్టి అది చేసి మనము పొజిషన్లోనికి మనం వెళ్ళబోతున్నాం. Get ready, be ready, be cool, be positive. Thank you.